రాష్ట్రంలో మంత్రివర్గ విస్తరణకు రంగం సిద్ధమైంది. సామాజిక సమీకరణాల ఆధారంగా చేసిన కసరత్తు దాదాపు కొలిక్కి వచ్చినట్లు సమాచారం. అధిష్టానంతో చర్చించి తుదిరూపు ఇవ్వడానికి సీఎం రేవంత్ రెడ్డి సహా రాష్ట్ర ముఖ్య నేతలు ఇవాళ లేదా రేపో ఢిల్లీకి వెళ్లే అవకాశం ఉంది. ఇప్పుడున్న అమాత్యుల శాఖల్లోనూ మార్పులు ఉండే అవకాశం ఉందని సమాచారం.
కేబినెట్ విస్తరణ కసరత్తు తుది దశకు చేరుకుంది. మంత్రివర్గంలో ఇప్పటికే 11 మంది ఉండగా మరో 6గురికి చోటు కల్పించేందుకు అవకాశముంది. ఇటీవల 5 రోజుల పాటు ఢిల్లీలో మకాం వేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఇతర సీనియర్ నేతలు కాంగ్రెస్ పెద్దలతో మంత్రివర్గ విస్తరణపై విస్తృతంగా సమాలోచనలు జరిపారు. సామాజిక సమీకరణాల ఆధారంగా 4 మంత్రి పదవులకు ఎంపిక కొలిక్కొచ్చినట్లు తెలుస్తోంది. రెడ్డి సామాజిక వర్గానికి 2, వెలమలకు 1, బీసీలకు 1 మంత్రి పదవి దక్కే అవకాశం ఉన్నట్లు సమాచారం. లోక్సభ ఎన్నికల వేళ ఏఐసీసీ ఇచ్చిన హామీ మేరకు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి వరించే అవకాశం బలంగా కనిపిస్తోంది. ఉమ్మడి రంగారెడ్డి జిల్లా నుంచి ఇబ్రాహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి పోటీ పడుతున్నారు. నిజామాబాద్ నుంచి బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి పేరు గట్టిగా వినిపిస్తోంది. అయితే ఈ ముగ్గురిలో ఒకరికి మాత్రమే మంత్రి పదవి లభించే అవకాశం ఉంది. మిగిలిన ఇద్దరిలో ఒకరికి ఆర్టీసీ చైర్మన్ పదవి, మరొకరికి ప్రభుత్వ చీఫ్ విప్ ఇచ్చే దిశలో కసరత్తు చేసినట్లు తెలుస్తోంది. బీసీ సామాజిక వర్గానికి చెందిన మక్తల్ ఎమ్మెల్యే శ్రీహరి ముదిరాజ్ కు మంత్రి పదవి పక్కా అయిందని సమాచారం. ఉమ్మడి ఆదిలాబాద్ నుంచి ప్రాతినిధ్యం లేకపోవడంతో మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమసాగర్ రావుకు అమాత్య యోగం పట్టనుందని కాంగ్రెస్ వర్గాలు వెల్లడిస్తున్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇవాళ లేదా రేపు ఢిల్లీ వెళ్లి మంత్రివర్గ విస్తరణపై అధిష్టానంతో తుది చర్చలు జరపనున్నారు. పీసీసీ అధ్యక్షుడి ఎంపికపైన ఒక నిర్ణయానికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వ పరంగా లాంఛనాలు పూర్తి చేసేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తాజాగా రాష్ట్ర గవర్నర్ రాధాకృష్ణన్తో సమావేశమయ్యారు. ప్రధానంగా మంత్రివర్గ విస్తరణపై చర్చించినట్లు సమాచారం. గవర్నర్ కోటా ఎమ్మెల్సీల నియామకంపైనా చర్చలు జరిపినట్లు తెలుస్తోంది. విశ్వవిద్యాలయాల ఉపకులపతుల నియామకం, అసెంబ్లీ సమావేశాల్లో ప్రవేశపెట్టాల్సిన ఆర్ఓర్ చట్టం, ధరణి స్థానంలో భూమాత పేరుతో తేనున్న అత్యాధునిక వ్యవస్థపైన చర్చించినట్లు కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నాయి. అదేవిధంగా గత ప్రభుత్వంలో ఆమోదించి గవర్నర్ వద్ద పెండింగ్లో ఉన్న 12 బిల్లులపైన చర్చించినట్లు సమాచారం. ఈ నెల 7వ తేదీలోపే ఈ ప్రక్రియ పూర్తవుతుందని రాష్ట్ర కాంగ్రెస్ వర్గాలు అంటున్నాయి.